ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. హరః ఓం. అత వినాయక చవితి వ్రతకథ ప్రారంభ. భక్త మహాశయులకందరికీ కూడా ప్రథమంగా వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. వినాయకుని వ్రతకథ వినదలిచిన వారు ప్రథమంగా అక్షంతలు తీసుకుని తమ చేతియందు నిక్షిప్తం చేసుకుని వ్రతకథ సంపూర్ణంగా విన్న తర్వాత ఆ అక్షంతలను తమ యొక్క శిరస్సుపై ఉంచుకోవలెను. అత కథ ప్రారంభ. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. పూర్వకాలంలో శునకాది మహామునులందరూ కూడా కలిసి నైమిషారణ్యానికి వెళ్ళి అక్కడున్న సుతమహామునిని చూచి నమస్కరించి ఈ విధంగా ప్రార్థించిరి. ఓ సుతమహాముని, ఈరోజు భాద్రపద చవితి కాబట్టి వినాయకుని యొక్క వ్రతకథను తెలిపిన తాము ఎంతగానో సంతుష్టులవుతామని తెలుపగా సుతుడు ఈ విధంగా చెప్తున్నాడు. ఓ శునకాది మహామునులారా, పూర్వకాలంలో గజాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు శివుని కోసమై కఠినమైన తపస్సును ఆచరించాడు. భక్తులకు సులభంగా ప్రత్యక్షమయ్యేటటువంటి ఆ యొక్క పరమేశ్వరుడు ఆ గజాసుని కూడా ప్రత్యక్షమయ్యాడు. ఓ గజాసుర, ఏమి నీ కోరిక అని. అందున గజాసురుడు, ఓ స్వామి, నా దగ్గర సకల ఐశ్వర్యాలల్లా కూడా ఉన్నాయి కాబట్టి నాకు ఏ కోరికలు లేవు. ఒక్క నీవు మాత్రము నా దగ్గర ఉంటే చాలు అనే కోరిక ఉంది. కాబట్టి నీవు ఒక ఆత్మలింగ రూపంలో మారి నా యొక్క ఉదరం నందు ఉంటే ఎంతగానో సంతుష్టనవుతాను అని తెలుపగా భక్తుల కోరికలను కాదనలేని ఆ యొక్క పరమేశ్వరుడు తదాస్తు అని పలికి ఆత్మలింగం రూపంలో గజాసుని యొక్క ఉదరం నందు ప్రశాంతంగా నివాసం కొనసాగించసాగాడు. ఇక్కడ కైలాసమందు పార్వతీదేవి తన భర్త అయిన పరమేశ్వరుడు ఎంతకు కానరాకపోవడం చేత ఎక్కడ ఉన్నాడు అని తన తన యొక్క తపోశక్తితో చూడగా ఆ పరమేశ్వరుడు ఒక వరం ఇచ్చి ఆ గజాసుని యొక్క ఉదరం నందు ఉన్నాడు అని తెలుసుకున్నది. దాంతో ఆ యొక్క పార్వతీదేవి తన అన్న అయినటువంటి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి వేడుకోసాగింది. ఓ మహావిష్ణువ, మీ బావగారైనటువంటి పరమేశ్వరుడు భక్తులకు కోరికలిచ్చి తన మీదికి తెచ్చుకోవడం అలవాటు. పూర్వకాలంలో భస్మాసురుడు అనే రాక్షసును కూడా ఈ విధంగానే వరమిచ్చి తన మీదకే ఆపద తెచ్చుకున్న సమయంలో మీరే రక్షించారు. ఇప్పుడు కూడా గజాసురుడు అనే రాక్షసు నుంచి మీరే రక్షించాలి అని పార్వతీదేవి మహావిష్ణువుని ప్రార్థించెను. అంతటా మహావిష్ణువు పార్వతీదేవిని ఈ విధంగా చెప్తున్నాడు. ఓ పార్వతి, శివుడి వాహనమైనటువంటి నందిని నా దగ్గరికి పంపించుము, నేను తప్పక ఆ యొక్క పరమేశ్వరుని తీసుకుని వస్తాను అంటాడు. ఆ నంది వచ్చిన తర్వాత దానికి గంగిరెద్దుల అలంకరణ చేసి ఆ గంగిరెద్దుతో పాటు తాను కూడా మేళం తీసుకొని తన దేవతా పరివారం అంతా కూడా తీసుకొని ఆ గజాసురుడు ఉండేటటువంటి రాజ్యానికి వెళ్తాడు. ఆ నోట ఈ నోట గంగిరెద్దుల ఆట గురించి విన్న గజాసురుడు తన ముందు కూడా ఆ యొక్క ఆటను ప్రదర్శించమని అభ్యర్థించను.
అది మహావిష్ణువు ఆ గజాసురుని ముందల గంగిరెద్దును ఆడించగా ఎంతగానో సంతుష్టుడై ఆ గజాసురుడు ఈ విధంగా చెప్తాడు, ఓ నరుడా, ఏమి నీ కోరిక నేను. అప్పుడు ఆ యొక్క మాయారూపంలో ఉన్నటువంటి విష్ణువు ఈ విధంగా అంటాడు, నీ ఉదరం నందు ఈ యొక్క నందీశ్వరుడి యొక్క దేవుడైనటువంటి పరమేశ్వరుడు నీ ఉదరం నందు ఉన్నాడని తెలుసుకున్నాను, అతన్ని ఎలాగైనా ఇచ్చివేయమని అభ్యర్థించను. అప్పుడు ఆ యొక్క గజాసురుడు అనుకుంటాడు, వచ్చినది మహావిష్ణువే అని భావించి ఇప్పుడు తనకు చావు తప్పదు అని నిర్ణయించుకున్నాడు. అప్పుడు మహావిష్ణువుని ఈ విధంగా ప్రార్థించాడు, ఎలాగో నాకు చావు తప్పదు కదా, కాబట్టి నా యొక్క తలను ఖండించి వేసిన తర్వాత నా యొక్క తలను ముల్లోకాల్లో పూజించేటట్టు వరం ఇవ్వండి. రెండవది, ఎల్లవేళలా నా యొక్క శరీరాన్ని ఆ పరమేశ్వరుడు ధరించేటట్టు అభ్యర్థించమని కోరాను. దానికి మహావిష్ణువు తదాస్తు అని పలికెను. అప్పుడు నంది తన కొమ్ములతో ఆ యొక్క గజాసుని యొక్క తలను నరికివేసెను. అప్పుడు అప్పటి నుంచే పరమేశ్వరుడు గజ చర్మాంబరధరుడు అని పేరు కూడా పొందెను. అలా పరమేశ్వరుడిని తీసుకొని ఆ యొక్క నందీశ్వరుడు మహావిష్ణువు అందరూ కూడా కైలాసానికి బయలుదేరారు. ఇప్పుడు వస్తున్నాడని శుభవార్త విన్నటువంటి పార్వతీదేవి స్నానానికి వెళ్ళాలని భావించి తన శరీరం మీద ఉన్నటువంటి సున్నిపిండిని తీసి ఆ నలుగు ద్వారా ఒక బాలుణ్ణి తయారు చేశాను, తనకు రక్షణగా ఉంచుకుందామని. ఆ బాలునికి ప్రాణం పోయేసాను. ఆ ప్రాణం పోసిన తర్వాత ఆ బాలుడు ఎంతో సుందరంగా ఉండటం చూసి ఇతడు రక్షణతో పాటు తన కుమారుడుగా ఉంటాడని ఎంతో ప్రేమగా అపురూపంగా అతన్ని చూసుకోసాగాను. తను స్నానానికి వెళ్తున్నానని తనకు రక్షణగా ఉండమని ఆ బాలుని కైలాస ప్రవేశద్వారం దగ్గర ఉంచెను. ఎవరిని కూడా తన ఆజ్ఞ లేనిది ఎవరిని కూడా లోపలికి ప్రవేశం చేపించకు అని ఆజ్ఞ. కైలాస ప్రవేశద్వారం దగ్గర బాలుడు కాపలాకస్తున్న సమయంలో అక్కడికి పరమేశ్వరుడు వస్తాడు. పరమేశ్వరుడు ఈ పిల్లవాడిని చూసి, ఓ బాలుడా, ఎవరు నీవు, ఎందుకోసమై ఇక్కడ ఉన్నావు అని అడగగా, అప్పుడు ఆ బాలుడు చిన్నవాడు కావడం చేత ఈ కైలాస ద్వారానికి రక్షకుడిని నేను, ఈ కైలాసంలోనికి ఎవరు ప్రవేశించాలన్నా నన్ను దాటే వెళ్ళాలి అంటారు. తన ఇంటిలోకి తననే వెళ్ళనీయకపోవడం చేత శివుడు కోపోద్రిక్తుడై ఆ బాలుని యొక్క తలను ఖండించి వేస్తాడు. ఖండించి ఆ కైలాసంలోనికి ప్రవేశిస్తాడు. కైలాసంలోకి ప్రవేశించిన వెంటనే పార్వతీదేవి చాలా రోజుల తర్వాత తన భర్తను చూచినదై ఎంతగానో సంతోషించినై భర్తకు చేయాల్సిన మర్యాదలన్నీ కూడా చేసిన తర్వాత వారిద్దరూ కూడా మాట్లాడుకుంటున్న సమయంలో వారి మధ్యన ఆ యొక్క బాలుడి యొక్క ప్రస్తావన వస్తుంది. అంతలో అప్పుడు పార్వతీదేవి అడుగుతుంది, ఎలా వచ్చారు మీరు? బాలుడు అక్కడ రక్షణగా ఉండమన్నాను కదా, ఏమయ్యాడు అంటే అప్పుడు పరమేశ్వరుడు చెప్తాడు, తన ఇంటిలోకి తననే వెళ్ళనివ్వడకపోవడం చేత కోపోద్రిక్తుడై ఆ బాలుని యొక్క తలను ఖండించి వేశాను పార్వతి అంటాడు. అప్పుడు పార్వతీదేవి ఆ పిల్లవాడిని తన కుమారుడిగా చూసుకోవాలని ఆనందపడ్డాను, కానీ ఇంతలోనే ఇంత విషాదం జరిగే కదా అని బాధపడుతూ ఉండగా పార్వతీదేవి యొక్క బాధను తట్టుకోలేని ఆ పరమేశ్వరుడు ఆ బాలునికి తన చేతి యందున్నటువంటి గజాసురుడి యొక్క తలను అమర్చడం జరిగింది. ఆ తలను అమర్చడం చేత ఆ రోజు నుంచి ఆ పిల్లవానికి గజాననుడు అని పేరుతో పిలవడం జరిగింది. కొంతకాలం అయ్యాక ఆ యొక్క పార్వతీ పరమేశ్వరులు అందరూ కూడా కైలాసమందు కూర్చొని ఉండగా సమస్త దేవతా పరివారాలందరూ కూడా వచ్చి ఈ విధంగా వేడుకుంటున్నారు. ఓ స్వామి, ఏ పని మొదలు పెట్టినా సరే అనేక రకములైన విఘ్నాలు కలిగి అన్ని పనులు కూడా సగములోనే ఆగిపోతున్నాయి. కాబట్టి మీరు ఎవరికో ఒకరికి విఘ్నాధిపత్యం ఇవ్వడం చేత మేమందరం కూడా అతన్ని పూజించి ఏ విఘ్నాలు కలగకుండా మేము మా యొక్క పనులల్లా కూడా పూర్తి చేస్తాము అని వేడుకుంటారు. విఘ్నాధిపత్యం ఎవరికి ఇవ్వాలి అని ఆలోచనలో కుమారస్వామికా లేదా గజాననుడికా అని ఆలోచిస్తున్న సమయంలో కుమారస్వామి ఇలా అంటాడు. ఓ తండ్రి, గజాననుడు మరగుజ్జువాడు, అతనికి విఘ్నాధిపత్యం ఇవ్వడం సమంజసం కాదు అనగా గజాననుడు నేను కూడా సర్వశాస్త్రాలు తెలిసిన వాడిని కాబట్టి నాకు కూడా ఇస్తే నేను కూడా సంతోషపడతాను అని అనగా అప్పుడు పరమేశ్వరుడు వారిద్దరికీ కూడా ఒక పరీక్ష పెట్టాలని భావించి ఎవరైతే ముల్లోకాల్లో ఉన్నటువంటి సమస్త నదీ తీరములలో స్నానమాచరించి వస్తారో వారికే విఘ్నాధిపత్యం ఇవ్వడం జరుగుతుంది అని చెప్పాను. పరీక్ష గురించి పూర్తిగా విన్నటువంటి కుమారస్వామి తన వాహనమైనటువంటి నెమలినెక్కి సమస్త నదులలోకి వెళ్ళి స్నానమాచరించడానికి బయలుదేరుతాడు. ఇక్కడ గజాననుడు తన వాహనమైనటువంటి అనింద్యుడి వైపు దీనంగా చూస్తాడు. దీనిపై సమస్త నదులలోకి వెళ్ళి స్నానమాచరించి రావడం ఇంత త్వరగా పూర్తి అయ్యే పని కాదని భావించి, మరి గజాననుడు సర్వశాస్త్రాలు తెలిసినవాడు కాబట్టి నారాయణ మంత్రాన్ని చదివి ఎవరైతే స్నానమాచరిస్తారో వారు ముల్లోకాల్లో ఉన్నటువంటి సమస్త నదులలోకి వెళ్ళి స్నానమాచరించినట్టే కదా అని భావించి మొట్టమొదట గంగానదిలోనికి వెళ్ళి అక్కడ నారాయణ మంత్రం చదువుతూ గంగానదిలో స్నానమాచరించి ఒక నిండు కలశం నిండా నీళ్లు తీసుకొని తను మళ్ళీ కైలాసానికి వచ్చి తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క కాళ్ళు కడిగి వాళ్ళ చుట్టూ నారాయణ మంత్రం చదువుతూ 3 ప్రదక్షిణలు చేస్తాడు. దాంతో ముల్లోకాల్లో ఉన్నటువంటి సమస్త నదులలోకి వెళ్ళి స్నానం ఆచరించిన పుణ్యం వస్తుంది. దాంతో కుమారస్వామి ఎక్కడ ఏ నదిలోకి వెళ్ళి స్నానం చేద్దామని దిగుతూ ఉంటే ఆ నదిలో గజాననుడు స్నానం ఆచరించి పైకి వస్తున్నట్టుగా అనిపిస్తుంది. చివరకు కుమారస్వామి కైలాసానికి వచ్చి ఇలా అంటాడు. ఓ తండ్రి, నేను అన్నయ్య గజాననుడు మర్రగుచ్చువాడు, తాను పూర్తి చేయలేడు అని భావించాను. నేను ఎంతగానో తప్పుగా ఆలోచన చేశాను. నేను ఎక్కడ స్నానానికి దిగుతూ ఉన్నానో అక్కడ అన్నయ్య అయినటువంటి గజాననుడు స్నానం పూర్తి చేస్తూ వస్తున్నాడు. నాకంటే కూడా అన్ని నదులలోకెల్లా మొట్టమొదట స్నానం ఆచరించిన వాడు అన్నయ్య అయినటువంటి గజాననుడే. కాబట్టి మీరు గజాననుడికే విఘ్నాధిపత్యం ఇయ్యండి అని చెప్తాడు.
దాంతో సమస్త దేవతామూర్తులందరూ కూడా ఆ యొక్క గజాననుడికి భాద్రపద శుద్ధ చవితి నాడు విఘ్నాధిపత్యం ఇస్తాడు. ఆ రోజే మనమందరం కూడా జరుపుకునేటటువంటి వినాయక చవితి అంటారు. మరి గజాననుడికి విఘ్నాధిపత్యం ఇయ్యడం చేత విఘ్నేశ్వరుడు అని పేరుతో కూడా పిలువబడుతున్నాడు. విఘ్నేశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటి కుడుములు మరియు ఉండ్రాల పాయసం అన్నీ కూడా సమస్త దేవతలందరూ కూడా తెచ్చిస్తారు. వారందరూ ప్రేమతో తెచ్చిచ్చారనే ఆనందంతో అక్కడ ఉన్నటువంటి నైవేద్యాలన్నిటి కూడా ఆ గజాననుడు పూర్తిగా తినడం జరుగుతుంది. దాంతో గజాననుడి యొక్క కడుపు ఎంతగానో ముందుకు రావడం జరుగుతుంది. ఆ గజానుడు ఎంతగానో ఇబ్బంది పడుతూనే తనకు ఇంతమంది ప్రేమ చూపించడానికి కారణం తనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులే అని భావించి వారిద్దరికి కూడా సాష్టాంగ నమస్కారం వెయ్యాలి అని భావించి ఇబ్బంది పడుతూనే వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అప్పుడు ఆ పరమేశ్వరుని మీద ఉన్నటువంటి చంద్రుడు ఆ గజాననుడి యొక్క అవస్థను చూసి నవ్వుతాడు. దాంతో పక్కనే ఉన్న పార్వతీదేవి తన కుమారుడి మీద ఇంతమంది ప్రేమను చూపిస్తుంటే నీవు ఇటువంటి వికటహాసం చేస్తావా? ఈ రోజు నుంచి ఈ యొక్క భాద్రపద శుద్ధ చవితి నుంచి ఎవరైతే నిన్ను చూస్తారో వాళ్ళు అనేక రకములైన నీలాపనిందలు పడడం జరుగుతుంది అని చెప్తుంది. దాంతోన ఆ యొక్క చంద్రుడు ఎంతగానో భయపడుతూ ఉంటాడు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా భాద్రపద శుద్ధ చవితి వినాయక చవితి నాడు ఎవ్వరు కూడా చంద్రుణ్ణి చూసేవారైతే కాదు. ఒకానొక సమయంలో ద్వారకా నగరంలో శ్రీకృష్ణుడు తనకెంతో ఇష్టమైనటువంటి ఆవు పాలను సేకరిద్దామని గోశాలకు వెళ్తాడు. అక్కడ గోశాలలో పాలను తీస్తుండగా పాలలో నుంచి ఆ యొక్క చంద్రుడి యొక్క ప్రతిబింబం కనిపిస్తుంది. ఆ రోజు వినాయక చవితి కావడం చేత శ్రీకృష్ణుడు కూడా ఆలోచనలో పడ్డాడు. తన మీద కూడా ఎటువంటి నీలాపనిందలు వస్తాయో అని ఆలోచిస్తూ ఉండేవాడు. ఆ రాజ్య వీక్షణకై కొంతకాలం అయ్యాక సత్రజిత్తు అనే రాజు వస్తాడు. ఆ సత్రజిత్తు అనే రాజు ఆ యొక్క సూర్యుడి దగ్గర వరం పొంది శమంతకమణిని పొందాడు. ఆ శమంతకమణి ప్రతిరోజు బంగారాన్ని వృద్ధి కలిగిస్తూ ఉండేది. అది చూసి ఇష్టపడ్డ శ్రీకృష్ణుడు తనకు ఆ యొక్క శమంతకమణి ఇవ్వమని ప్రార్థించగా అప్పుడు ఆ యొక్క సత్రజిత్తు ప్రేమగానే తిరస్కరిస్తాడు. ఇది నేను సూర్యుడితోన వరం పొందినది కాబట్టి ఇది నేను ఎవరికి కూడా ఇవ్వలేను అని చెప్తాడు. అయినప్పటికీ శ్రీకృష్ణుడు ఏమీ బాధపడ్డాడు. సరే అని అనుకుంటాడు. కొంతకాలం అయ్యాక సత్రజిత్తు తన యొక్క చేతిలో ఉన్నటువంటి శమంతకమణిని తన తమ్ముడైన ప్రసేనుడికి ఇస్తాడు. ఆ ప్రసేనుడు ఒకనాడు వేట నిమిత్తమై అడవికి వెళ్ళి అడవిలో ఒక సింహం చేత మరణింపబడి ఆ సింహము ఆ యొక్క శమంతకమణిని తీసుకుని వెళ్తూ ఉంటుంది. అక్కడికి వేటకొచ్చిన జాంబవంతుడు ఆ యొక్క సింహాన్ని సంహరించి ఆ శమంతకమణిని తీసుకొని తన ఇంటికి వెళ్తాడు. ఇక్కడ ప్రసేనుడు ఎంతకు ఇంటికి రాకపోవడం చేత సత్రజిత్తు ప్రసేనుడును వెళ్ళి వెతకగా ప్రసేనుడు ఒక అడవిలో నిక్షేపంగా పడి ఉంటాడు. తన మెడయందు ఆ యొక్క శమంతకమణి లేకపోవడం చేత ఇదంతా కూడా శ్రీకృష్ణుడే ఆ శమంతకమణి కోసమై తన తమ్ముణ్ణి చంపివేశాడని అందరికీ కూడా ప్రచారం చేస్తూ శ్రీకృష్ణుడు చెయ్యని పనికి అతని మీద నింద వేస్తూ ఉండేవాడు. ఆ నోట ఈ నోట పడి ఈ యొక్క శమంతకమణిని దొంగలించాడని శ్రీకృష్ణుణ్ణి మాటలు అనడం జరిగింది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ మాటలు విని ఎంతగానో బాధపడి ఆనాడు వినాయక చవితి నాడు చంద్రుడి యొక్క ప్రతిబింబం పాలలో నుంచి చూసినందుకే నాకు ఈ నింద పడిందని భావించి ఈ నిందను ఎలాగైనా తొలగించుకోవాలని భావించి ప్రసేనుడు ఎక్కడైతే మరణించాడో అక్కడికి వెళ్ళగా అక్కడ సింహం యొక్క కాలి గుర్తులు ఉండడం చేత ఆ సింహం యొక్క కాలి గుర్తుల వెంట నడుస్తూ వెళ్ళగా అక్కడ సింహం పడి ఉన్న ప్రదేశంలో జాంబవంతుని యొక్క అడుగులు కనిపిస్తాయి. ఆ జాంబవంతుని అడుగులను వెతుకుతూ వెళ్ళగా ఆ జాంబవంతుడు ఒక పెద్ద కొండలో నిక్షేపమై ఉంటాడు. ఆ యొక్క కొండలోకి వెళ్ళి చూడగా అక్కడనే శమంతకమణి ఉండడం చేత జరిగిన విషయమంతా కూడా శ్రీకృష్ణుడు జాంబవంతుడికి చెప్పి ఆ యొక్క శమంతకమణి ఇవ్వమని అభ్యర్థించగా అప్పుడు జాంబవంతుడు ఇది నేను సంపాదించినదని ఎవరికి ఇవ్వనని చెప్పగా వారి మధ్య యుద్ధం జరుగుతుంది. 28 రోజుల యుద్ధం తర్వాత జాంబవంతుడు తన శక్తి విహీనుడైపోయి ఆ యొక్క శమంతకమణిని శ్రీకృష్ణునికి ఇవ్వడానికి ఒప్పుకుంటాడు. మళ్ళీ ఇలా అంటాడు, ఎవరు ఓడించలేని నన్ను ఓడించే ఏకైక వ్యక్తి ఆ యొక్క శ్రీరామచంద్రుడే. ఒకానొక సమయంలో రామాయణం జరిగినప్పుడు శ్రీరాముడు, ఓ జాంబవంత, ఇన్ని రోజులు సహకరించినందుకు నీకు ఏమి కావాలో కోరుకో అని అడగగా నీతో ద్వంద్వ యుద్ధం కావాలన్నాను. అది ఇన్ని సంవత్సరాలకు ఈ రూపంలో శ్రీకృష్ణ రూపంలో జరిగింది అని భావించి నన్ను సంహరించేవాడు ఆ యొక్క శ్రీరామచంద్ర ప్రభువే తప్ప మరింకెవరూ లేరని భావించి ఆ జాంబవంతుడు ఆ యొక్క శమంతకమణిని శ్రీకృష్ణునికి ఇచ్చివేస్తాడు. శ్రీకృష్ణుడు సత్రజిత్తుకు ఆ యొక్క శమంతకమణిని అప్పజెప్పి తన మీద ఉన్నటువంటి నీలాప నిందలను తొలగించుకుంటాడు. అప్పుడు సమస్త మూర్తులు, సమస్త ప్రజలందరూ కూడా, ఓ స్వామి, నీవు దేవతామూర్తివి, దేవతా స్వరూపానివి కాబట్టి నీ మీద ఉన్నటువంటి నిందను నీవు తొలగించుకోగలిగావు. కానీ మేమందరం కూడా సాధారణ జనాలు, మరి మా మీద పడ్డటువంటి నిందలను మేము ఏ విధంగా తొలగించుకోవాలి అని అడగగా అప్పుడు ఆ యొక్క శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్తాడు. ఓ ఈ ప్రజలారా, ఎవరైతే వినాయకుడి యొక్క పుట్టుక నుంచి ఇప్పుడు చివరిగా జరిగినటువంటి శమంతలోపాఖ్యానం వరకు ఈ యొక్క వ్రతకథను ఎవరైతే వినాయక చవితి నాడు విని అక్షంతలు శిరస్సుపై ఉంచుకుంటారో వారి మీద కూడా పడ్డటువంటి నిందలన్నా కూడా తొలగిపోతాయి అని చెప్పడం జరిగింది. అత వినాయక చవితి వ్రతకథ సంపూర్ణ.